అందరికీ నమస్తే అండి. ఈ కనిపిస్తున్న ఇంటిని నేనే కట్టాను. ఇది గృహప్రవేశం కూడా అయిపోయి దగ్గర దగ్గర ఐదారు నెలలు అయితే అవుతుంది. అయితే దీనికి సంబంధించి వీడియో చేద్దామని చెప్పేసి వచ్చాను. చాలా తక్కువ ఖర్చులో డిజైన్ చేసాం. ఇల్లు కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్ చూసిన వీడియోస్లో ఇళ్ళ కంటే ఈ ఇల్లే కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. పైన పెంట్ హౌస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది మొత్తం ఇల్లు వచ్చేసి పదకొండు సెంట్లలో డిజైన్ చేయడం జరిగింది. స్థలం మొత్తం పదకొండు సెంట్లు, కానీ ఇల్లు కట్టింది మాత్రం జస్ట్ ఎనిమిది సెంట్లు మాత్రమే కట్టాం. ఇంటి ముందు ఇది కాంపౌండ్ వాళ్ళు. పూల మొక్కలు నాటుకునేందుకు చూసారా, అది కూడా ఎంత నీట్గా డిజైన్ చేశాను. వాటిని కట్టుబడి కట్టి మళ్ళీ దాని మీద గ్రీన్ కలర్ కనిపిస్తున్నాడు, అది మళ్ళీ పట్టీ పెట్టాను అనమాట. అవన్నీ పిల్లర్లు, పిల్లర్కి మూడు మూడు పట్టీలు అయితే ఇచ్చేసాను. ఇటేమో కారు పార్కింగ్ వెళ్ళేందుకు ఖాళీ ప్లేస్ వదిలేస్తాం. ఫ్రంట్ కూడా ఖాళీ స్థలం ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇది ఇది మొత్తం ఎలివేషన్. మీరు క్లియర్ గమనిస్తే అదిగోండి, అక్కడ గళ్ళు గళ్ళు కనిపిస్తుంది కదా, వాటిని టై మార్బుల్స్ లేదా సపరేట్గా అంటించారనుకుంటారేమో, అంటించలేదు. నేనే ఎలివేషన్లో గాళ్ళు గాళ్ళుగా కట్ చేశాను నీట్గా. అంటే చూడడానికి కూడా చూడండి ఏదో టైల్స్ అంటించినట్టుగా ఉంటుంది. టైల్స్ అంటిస్తే కొన్నాళ్ళకి ఊడిపోద్ది అనమాట. అలా ఊడిపోకుండా ఉండేందుకు డిజైన్ డిజైన్గా కట్ చేసాము. ఇటుపక్క కూడా అంతే సేమ్, మొత్తం ఎక్కడ కూడా టైల్స్ అంటించిందంటే ఏం లేదు, మొత్తం గాళ్ళు కట్ చేసాము. ఇది వచ్చేసి ఇంటి ముందు ఖాళీ స్థలం. ఈ కాంపౌండ్ వాళ్ళ లోపల ఆవిడ హౌస్ ఓనర్ అండి, చాలా మంచి ఆవిడ. ఇక ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది మెయిన్ గుమ్మం అండి. మనకి రైట్ సైడ్లో స్టెప్స్ అయితే ఇచ్చాం. ప్లాస్టింగ్ చేసిన తర్వాత వీళ్ళు టైల్స్ అయితే అంటించుకున్నారు. కింద బాత్రూమ్ లాంటిది ఏమీ లేదు, ఖాళీ ప్లేస్ అయితే ఇచ్చాం. ఇది సామాన్లు పెట్టుకునేందుకు. పైన కూడా చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి. ఇది హాల్ ఎల్ షేప్ ఇచ్చాము. ఈ హాల్ సైజ్ కూడా చెప్తాను చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడికి పొడవు వచ్చేసి ఇరవై అడుగులు, ఇక్కడి నుంచి ఇటు వెడల్పు వచ్చేసి పదమూడు అడుగులు ఉంటుంది. అయితే ఇటు నుంచి రాగానే మనకి రైట్ సైడ్లో బెడ్రూమ్ కనిపిస్తూ ఉంటుంది. చాలా పీస్ఫుల్గా కూల్గా అయితే ఉంటుంది. పెద్ద సైజ్ బెడ్రూమ్స్ ఇవి కూడా. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి ఇది అక్కడి నుంచి ఇక్కడికి పదిహేను అడుగులు, ఇటు నుంచి ఇక్కడికి ఆ గోడ దగ్గర నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. అటాచ్ బాత్రూమ్ లోపల ఉంటుంది. ఇది మెయిన్ హాల్ అండి లోపలికి. ఇది నార్మల్ హాలు, అది డైనింగ్ హాల్ అనమాట.
ఇది పూజ రూమ్ అండి. ఇది ఇది డైనింగ్ హాల్ మొత్తం. డైనింగ్ హాల్ కొలతలు వచ్చేసి అక్కడి నుంచి అక్కడికి పన్నెండు అడుగులు, ఈ ఆ గోడ దగ్గర నుంచి ఇక్కడికి పదిహేను అడుగులు అయితే ఉంటుంది. అది ఇంకో బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. అది ఇంకా పెద్దది, పదిహేను పదహారు సైజ్ అది. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా పెద్దది, మీరు అనుకున్న చిన్నదైతే కాదు. అక్కడి నుంచి ఇక్కడికి పదహారు అడుగులు ఉంటుంది. ఇక్కడి నుంచి ఈ గోడ దగ్గరికి పదమూడు అడుగులు అయితే ఉంటుంది. పెద్ద size kitchen. At the same time దీనికి వాష్ ఏరియా కూడా ఇచ్చాం, పెద్ద సైజ్. అక్కడికి ఇక్కడికి ఉంటుంది ఇది. ఇది వాష్ ఏరియా మొత్తం ఇరవై అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. ఇక బయట సైడ్ చూపిస్తాను మొత్తం మీకు. ఇది వచ్చేసి మొత్తం పక్కన ఖాళీ ప్లేస్ అండి. ఈ కనిపిస్తున్న చూసారా, ఈ పూల కుండీలు మొత్తం చుట్టూ ఇచ్చేసాం. లోపల కూడా రెండు అడుగులు గ్యాప్ ఇచ్చేసి కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి మొక్కల దానికి రెండు అడుగులు గ్యాప్ ఇచ్చేసి మొత్తం పెట్టేసాం మొక్కలు వేసుకునేందుకు. మొత్తం నాలుగు పక్కల సేమ్ ఇలానే. చాలా పీస్ఫుల్గా ఉంది కదా హౌస్ కూడా. ఈ వెనకమాల వచ్చేసి గ్యాప్ కూడా నాలుగు అడుగులు అయితే ఇచ్చాం, పెద్ద స్పేస్ ఇచ్చాం. రెండు అడుగులు నడిచేందుకు, రెండు అడుగులు ఏమో మొక్కలు పెట్టుకునేందుకు. దీనికి ఇంటి చుట్టూ మొత్తం డిజైన్ సార్. ఇది సార్ ఈ వీడియో అయితే. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తాను మీకు ఇప్పుడు పెంట్ హౌస్ అనేది. ఈ పైకి స్టెప్స్, మెట్లు కూడా కొంచెం విశాలంగా ఇచ్చాం, ఎక్కడ కూడా అంటే ఎక్కేందుకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు. పైన గది లాంటిది వేసాం, వర్షం పడ్డప్పుడు లోపల వాటర్ రాకుండా. ఇది లాస్ట్ వీడియోలో కూడా చూసారు, పైన గ్రిల్స్ లాగా ఇచ్చాం అనమాట. కాబట్టి వాటి రౌండ్స్ ఇచ్చాం, వాటి రౌండ్స్ ఇవ్వలేదు. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, మొత్తం కూడా నీట్గా లాగేసాం. ఇది పైన పెంట్ హౌస్ ఉండేది. ఒక బెడ్రూము, ఒక అటాచ్ బాత్రూమ్ అది ఇచ్చాం. పెద్ద సైజు బెడ్రూమ్ అనమాట ఇది, పదిహేను పదహారు సైజు బెడ్రూము, దీనికి అటాచ్ బాత్రూమ్. ఇది పైన పెంట్ హౌస్.
ఈ పెంట్ హౌస్కి అయిన ఖర్చు కూడా చెప్తాను చూడండి. కేవలం రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయల్లో ఈ పెంట్ హౌస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఒక రూము, ఒక బాత్రూమ్ మాత్రం ఇచ్చాం, పెద్దగా ఏం ఖర్చు అవ్వలేదు. ఖర్చు అంతా కింద ఫ్లోర్లోనే ఉంటుంది. ఎందుకంటే కింద నుంచి పుట్టింగులు, భీములు అంతా వేసుకుంటూ రావాలి. పై ఫ్లోర్కి వచ్చేసరికి పెద్ద ఖర్చు అవ్వదు. కింద దానికి పై ఫ్లోర్కి ఒకవేళ ఫ్లోర్ మొత్తం వేసుకుంటే కనుక మీకు పది లక్షల డిఫరెన్స్ అయితే వస్తుంది. సో ఇది గాయస్ వాళ్ళ వీడియో అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel. Thank you. పైన కూడా ఫ్లోరింగ్ లాగేసాం మొత్తం. క్లియర్ గమనిస్తే పక్కన ఉన్నటువంటి పెట్టగోడ కూడా మొత్తం నా మూడు పక్కల కూడా వెనకమాల కూడా సేమ్ ఏ డిజైన్ అయితే ఉంది ఈ బార్కి అదే డిజైన్ మొత్తం మూడు పక్కలు ఇవ్వడం జరిగింది. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, సేమ్ అదే డిజైన్. ఎక్కడ కూడా డిజైన్ విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు, ఎలివేషన్ ఇచ్చే విషయంలో కూడా. చివరికి ఇగో కాంపౌండ్ వాళ్ళకి కూడా ఇలా ఉంటుంది మన వర్క్ అనేది. ఏదో కొట్టాము తిట్టాము అన్నట్టుగా సింపుల్గా తీసామన్నమాట.